So welcome to hashtag U. ఇందాక ఎమ్మెల్సీ కవిత ఇందాక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎస్ఎల్బికి సంబంధించి 8 మంది అక్కడ ప్రాణహానితో ఉంటే Cm Revanth Reddy ఇప్పటివరకు అక్కడ పరామర్శించలేదు. అయితే ఢిల్లీ టూర్లో తిరుగుతున్నటువంటి కొన్ని హాట్ టాపిక్స్ చేసినటువంటి పరిస్థితి. ఇదే కాకుండా పీఎంని కలవడంతో అక్కడ రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ దొరకలేదని చెప్పేసి కొన్ని ఘాటైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఇవన్నీ చర్చిద్దాం. మనతో మాట్లాడడానికే ఫిషర్స్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి మనతో ఉన్నారు. సో మెట్టు సాయి, చెప్పండి, ప్రస్తుతం ఇందాక కవిత ఏదైతే ఎస్ఎల్బిసిలో 8 మంది అక్కడ ప్రాణ ఉన్నారో వాళ్ళందరినీ పరామర్శించడం పోయి ఢిల్లీకి వెళ్ళి పీఎంని కలవడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి హాట్ కామెంట్ చేసింది కవిత. సో దీనిపై మీరేం చెప్తారు?
ఇప్పుడు ఆమె బీఆర్ఎస్ నాయకులా లేకపోతే టీ జాగృతి నాయకులా, అది కన్ఫర్మ్ కాదు ఫస్ట్ మీరండి. ఆమె బీఆర్ఎస్ నాయకులా, తెలంగాణ జాగృతి సంథింగ్ ఆ నాయకులా ఫస్ట్ కన్ఫర్మ్ తెలుసుకోండి ఫస్ట్. ఆమె పొలిటికల్ మాట్లాడుతున్నాను. ఇంకొకటి, అక్కడ 8 మంది ప్రాణాపాయ స్థితిలో ఇబ్బందిగా ఉండి ఏదో ఒక కోణంలో వాళ్ళని బయటికి తీసుకురావాలని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్తో ప్రతిరోజు మాట్లాడుతూ ఏదో ఒక చర్యల ద్వారా ఇబ్బంది పడకుండా కూడా తీసుకుంటా ఉంటే, అరే మీరు మనుషులా? ఇక్కడ ఏంది మీ ఒంట్లో పడుతున్న రక్తం కాదా? అంటే మానవ దృక్పథంతో చూడండి, మానవీయ కోణంలో చూడండి. ఎన్నో ప్రయత్నాలు చేసుకుంటూ అక్కడ మంత్రులందరూ కూర్చొని జూపల్లి కృష్ణారావు గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ప్రతి ఒక్కరు పోయి ప్రత్యక్షంగా వాళ్ళు పరిశీలించి చూస్తామని చేస్తూ ఉన్నారు. అది మీకు కనబడతలేదా? మీరు మనుషులేనా అసలు? బీఆర్ఎస్ నాయకులు అసలు మీరు? కవిత గారు మీరు ఏంది అసలు, ఏం మాట్లాడుతారు మీరు? ముఖ్యమంత్రి గారు వారికి వచ్చిన పక్షంలో శాంతి మరి ఏ విధంగా సెక్యూరిటీ ఫీలింగ్స్ ఉంటాయి అన్నీ మీకు తెలుసుగా మీకు అన్ని విషయాలు. కానీ ఏదో మాట్లాడేస్తే మేము ఇంకా టీవీలోకి వస్తాము, మేము పేపర్లో మా నుంచి రాస్తారు అన్ని ప్రయత్నాలు చేస్తే అది మీరు తెలియదనమండి. మీలాంటి అజ్ఞానులు ఎంత చెప్పినా కూడా వినరు. ఎప్పుడు మీ నోటితోని మంచి అనే పదం పలకనికి రాదు. ఎప్పుడు చెడు కోరుకునే మీ మనస్తత్వానికి ఎప్పుడైనా కూడా మీకు చెడు అవుతుంది. మీలాంటి దుర్మార్గులు తెలంగాణ రాష్ట్రంలో ఉండకూడదు. ఫస్ట్ పాయింట్.
తెలంగాణ అభివృద్ధి కోసం Cm Revanth Reddy ఢిల్లీ వెళ్ళినట్టు సంఘటన చూసాము. సో అక్కడ ప్రధానమంత్రిని కలవడం కూడా జరిగింది. అక్కడ మన రాష్ట్రం సంబంధించి ఏవైతే అడగడం కూడా జరిగింది. సో ఇవన్నీ పక్కకు పెడితే అక్కడ రాహుల్ గాంధీ అపాయింట్మెంటే దొరకట్లేదు రేవంత్ రెడ్డికి, అందుకే పీఎం ప్రధానమంత్రిని నరేంద్ర మోడీని కలిశారని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు చేస్తారు. దీన్ని ఎట్లా చూడొచ్చు?
అరే ఏంటి వెంకట్ గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పవర్ఫుల్ సీఎంగా దేశం మొత్తంలో ఒక పేరుగాంచిన రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి మంచి సఖ్యత ఉంది.
నిజంగా అపాయింట్మెంట్ దొరకట్లేదా?
ఎంత సఖ్యత అంటే రాజకీయంగా వ్యవహారాల్లో రేవంత్ రెడ్డి గారిని పిలిపించి చెప్పుకునేంత సఖ్యత ఉంది. అంత అనుబంధం ఏర్పడింది. అయినా కానీ మీకు కనబడతలేదా? మీ కళ్ళు ఏమైనా దొబ్బినాయా? మీ కళ్ళకేమో పక్షపాతం వచ్చిందా కళ్ళకు కూడా?
ముందు ఒంటికి వస్తున్న పక్షపాతం, మీ కళ్ళకు వచ్చిన పక్షపాతం ఏమన్నా? ప్రధాని మోడీని కలిసి రాష్ట్ర అభివృద్ధి కోసము మా ఇంటికి దావత్ పిలిచి పోయినామా, ఇంటికి దావత్ పోయినామా కూర్చుని తిండికే? రాష్ట్ర అభివృద్ధిలో పెండింగ్ పనులు ఉన్నాయి, పెండింగ్ పేమెంట్ ఉన్నాయి, తీసుకొని చెప్పిండు. అరే మీరు చెయ్యరు, ఇంకొంచెం చేయనియరు. ఇంటికి పోయి కలిసిండా? రాష్ట్రం కలిసిండా? బాజాప్తా కలిసినాం. రాష్ట్రంలో మెట్రో రైల్స్ విషయంలో కానివ్వండి, పెండింగ్ ఫైల్ విషయంలో కానివ్వండి, అదేవిధంగా ఏ విధంగా మీరు సహకరిస్తారు, మాకు పెండింగ్ ఫైల్స్ పెండింగ్ ఉన్నాయి, డబ్బులు మాకు ఇవ్వట్లేదు అని చెప్పి మరి గర్వంగా పోయినాం, తలంచుకొని పోయినాం. మేము ఇలాగా దొంగ పోయి తలంచుకొని పోలే మేము.
అంటే వెళ్ళి కలిసి వచ్చాక కూడా అక్కడ ఏంటంటే బీజేపీ Congress ఇప్పుడు ఏదైతే దోస్తి బట్టబయలు బయటపడింది అని చెప్పేసి కవిత అంటున్నారు. ఇదే కాకుండా బయటకు వచ్చి బీఆర్ఎస్ పని అయిపోతుంది, బీఆర్ఎస్ కుటుంబం పని అయిపోతుంది అని చెప్పేసి ఇది ఒకటే స్టేట్మెంట్ ఇస్తున్నారు. సో ఇప్పుడు ఈ మీటింగ్తోని బీఆర్ఎస్ బీజేపీ Congress ఒకటైందని చెప్పేసి కవిత అంటున్నారు. దీన్ని ఎట్లా చూడొచ్చు?
అబ్బా, జాతీయ స్థాయిలో Congress బీజేపీ ఎప్పుడు పోరాటం చేస్తూనే ఉంటాయి. బీజేపీ ఏమైనా Congress పార్టీ ఆ ఇంగితంగా లేకపోతే మేము ఏం చేస్తాం మీకు? అట్లా ఏడ్చింది మీ రాజకీయ జ్ఞానం, అట్లా ఏడ్చింది మీ రాజకీయ జ్ఞానం. అరే మీరు బాధ్యతగా బీజేపీకి బీఆర్ఎస్ భారత మద్దతు పలికి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ క్యాడర్ మొత్తం బీజేపీ పనిచేస్తుంది, అది చెప్పండి మీరు. ఇప్పుడు కూడా ఈ క్షణం కూడా 12 గంటల 2 అవుతుంది, ఇప్పుడు కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ బీజేపీ కోసం పనిచేస్తుంది, అది నిజంగా అది చెప్పండి మీరు. మీరున్న నిజామాబాద్ ఎమ్మెల్సీగా ఉన్నారు కదా, అది చెప్పండి మీరు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి అసలు ఎక్కడ ఉంది సమాజము? రాజకీయానికి విభజన చేసింది బీఆర్ఎస్ నాయకులు కదా. అంటే Congress పార్టీ బాగా కొట్లాడుతున్నాం మేము అందరితోని, బీఆర్ఎస్తో మేము సమదూరం పాటిస్తాం బీజేపీకి బీఆర్ఎస్కి.
అంటే Congress పార్టీ ఎప్పుడు చూడు కుటుంబ పాలన కుటుంబం పాలన అని బీఆర్ఎస్ అంటుంది. సో అది కాదు, ప్రస్తుతము care of address Anumula Revanth Reddy. ఎందుకనంటే వాళ్ళ అన్నకు సంబంధించి ఏదైతే ఇష్యూ నడుస్తుందో సో దానికి ప్రజలందరూ అనుకుంటున్నారని చెప్పేసి అంటున్నారు. దీన్ని ఎట్లా చూడొచ్చు?
వెంకట్ గారు ఇప్పుడు కొడంగల్ ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు కొడంగల్ పని ఎవరు చేయాలి? కవిత పనిచేస్తుందా? చెప్పండి. ఇన్ఛార్జ్గా ఎవరో ఒకరు ఉండి పని చేయించుకుంటా చేసుకుంటాం. కొడంగల్ అసెంబ్లీ ఇన్ఛార్జ్గా గత 8 సంవత్సరాల నుంచి ఉన్నాడు ఎవరు? మన తిరుపతి రెడ్డి గారు. తిరుపతి రెడ్డి గారు గత 8 సంవత్సరాల నుంచి కొడంగల్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాడు Congress పార్టీకి. అది తెలుసుకోండి మీరు. 2017లో కూడా 18లో ఆయన పనిచేసాడు, కంటిన్యూ మున్సిపల్ ఎలక్షన్లో పనిచేసాడు. కొంచెం కూడా మీకు తెలియకపోతే తెలుసుకుని మాట్లాడండి. మేము మీలాగా బామ్మర్దికి వాళ్ళ కొడుకులకు, అల్లుడు కొడుకులకు, వాళ్ళ మనమల్లకు మనవరాళ్లకు మేము రాజకీయం చేపిలే. ఎంతమంది పనిచేసినా మా ముఖ్యమంత్రి KCR ఉన్నప్పుడు సంతోష్ రావు రాలేడా, ఇంకెవరు కన్నారావు రాలేడా, ఇంకా ఇంకేరావు రాలేడా, ఆరావు రా, అంతా మీరే కదా. మేము ఎవరు పనిచేసినాం అట్లా? ముఖ్యమంత్రి గారి సోదరుడు ఒక ఆయన కూడా పనిచేస్తున్నాడు అలా కొడంగల్లో. ఇంకో దాటుతున్నారా? ఎందుకంటే మాట్లాడుతారు పచ్చబద్దాలు.
మనుషులు అసలు మీరు?
సో ఫైనల్గా Congress party iron leg party అని ఘాటు వ్యాఖ్యలు చేశారు, దీన్ని ఏం చెప్తారు ఫైనల్గా?
Congress party golden hands golden legs అండి. Congress పార్టీ ఎప్పుడు గోల్డెన్ హ్యాండ్స్ గోల్డెన్ లెగ్స్. మేము ఎప్పుడు కూడా ఏ పని చేసినా కూడా స్పష్టంగా ప్రజలకు ప్రత్యక్షంగా పరోక్షంగా లబ్ధి చేకూర్చే పనులు తప్ప మా సొంతంగా ఎప్పుడు మేము చేయము, చేయబోము.
Okay, thank you madam. So మొత్తానికి కవిత చేసిన హాట్ కామెంట్స్కి ఐరన్ లెగ్ అనేది కానీ వీటికన్నిటికీ ఏదైతే గోల్డెన్ హ్యాండ్స్ గోల్డెన్ పార్టీ అని చెప్పేసి మెట్టు సాయి చెప్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి ఇదే కాకుండా తిరుపతి రెడ్డి పైన చేసిన ఘాటు వ్యాఖ్యలకు సంబంధించి కవిత చేసిన వ్యాఖ్యలకు కూడా ఎవరైతే అక్కడ ఎనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారో, సో ఎనుముల రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్గా చూసుకోరు. అక్కడ ఎవరైతే ఇన్ఛార్జ్గా ఉంటారో ఆయన 8 ఏళ్ల నుంచి అక్కడ పార్టీకి ఇన్ఛార్జ్గా ఉన్నాడో ఆయనే చూసుకుంటారు. సో అది తెలుసుకోవాలని చెప్పేసి మెట్టు సాయి చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, గాంధీ భవన్ నుంచి.